హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు లడ్డు చేసినాము, చాలా బాగుంది.
ఈరోజు రవ్వ లడ్డు చేస్తున్నాము. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
చెప్పి
దీనికోసం అయితే రవ్వ తీసుకున్నాను. ఇక్కడైతే ఒకటిన్నర కప్పు రవ్వ తీసుకున్నాను.
మమ్మీ, నేను హాల్లో
ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీకు నెయ్యి నచ్చకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ మీకు ఏవి కావాలంటే అవి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి కావాలంటే ఇంకొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఇందులోకి రవ్వ తీసుకొని మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ ఫ్రై అవ్వడానికి ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా పడుతుంది. అంతవరకు మంటను లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కావాలంటే ఇంకా మధ్యలో కొద్దిగా నెయ్యి వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఎండు కొబ్బరి అయితే తురిమేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఈ ఎండు కొబ్బరి తురుము వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఇలాచి వేసుకోవాలి. ఇలాచి కూడా వేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకునేసి బాగా చల్లారబెట్టుకోవాలి. మరీ ఎక్కువ చల్లారిపోని అవసరం లేదు. కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని ఇంకొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు దాకా చక్కెర తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒక కప్పు చక్కెర అయితే నాకు సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళంటే వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకోవచ్చు. చక్కెర అంతా వేసేసుకొని వీటిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా కాచి చల్లారి పెట్టుకున్న పాలు మరీ చల్లగా అయిపోకూడదు. గోరెచ్చగా ఉన్నప్పుడు పాలు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలాగా చుట్టేసుకోవడమే. ఉండలు చేసుకున్నప్పుడు మరీ గట్టిగా ఉంటే ఇంకొద్దిగా పాలు వేడి చేసుకొని ఇలా ఉండల్లాగా చుట్టేసుకోవాలి. టేస్ట్ అయితే బాగుంటుంది.
నాన్న
నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
నాన్న ఉండు.